పాకిస్తాన్ దాడుల్ని భారత రక్షణ వ్యవస్థ అలవోకగా తిప్పికొట్టింది. మన అమ్ముల పొదిలోని రక్షణ కవచం ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్ర పాక్ క్షిపణులను ఆకాశంలోనే కూల్చేసింది. పదిహేను నగరాలపై డ్రోన్ క్షిపణి దాడులకు ప్రయత్నించి భంగపడింది పాక్. ముఖ్యంగా సరిహద్దుల్లో ఉన్న అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తాలా, జలంధర్, లుధియానా, ఆదంపూర్, బఠిండా, చండీగఢ్, నల్, ఫలోడి, ఉత్తరాలై, భుజ్లతో సహా అనేక సైనిక లక్ష్యాలపై దాడులకు యత్నించింది. ఈ దాడుల్ని భారత గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకుంది. రష్యా నుంచి వచ్చిన S four hundred Triumph missile system Bharat కి సుదర్శన చక్రంలా రాత్రంతా రక్షణ కవచంలా నిలిచింది. పాకిస్తాన్ నుంచి దూసుకు వస్తున్న డ్రోన్లు, క్షిపణుల్ని అడ్డుకుని గాల్లోనే ధ్వంసం చేసింది. Bharat Russia air defence system S four hundred కి ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్రగా పేరు పెట్టింది. ప్రస్తుత ప్రపంచంలో అత్యున్నతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఇది ముందు వరుసలో ఉంది. యుఎస్ ఆంక్షలను ధిక్కరించి భారత్ రష్యా నుంచి ఈ వ్యవస్థని కొనుగోలు చేసింది. ప్రపంచంలోనే అత్యంత అధునాతనమైన దీర్ఘ శ్రేణి వాయు రక్షణ వ్యవస్థలో ఇదొకటే. I A F command and control network తో అనుసంధానించబడిన ప్రతి ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్లో రెండు బ్యాటరీలుంటాయి. ఒక్కొక్కటి ఆరు లాంచర్లను, అధునాతమైన రాడర్లను కలిగి ఉంటుంది. ఒక్కో బ్యాటరీలో నూట ఇరవై ఎనిమిది క్షిపణుల సపోర్ట్ ఉంటుంది. S four hundred Sudarshan four hundred కిలోమీటర్ల వరకు శత్రువులు ప్రయోగించే వైమానిక ముప్పులను ముందే పసిగట్టి కౌంటర్ అటాక్ చేస్తుంది. ఇది stealth aircraft, fighter jets, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణుల్ని ట్రాక్ చేసి మార్గం మధ్యలోనే కొట్టేస్తుంది. తాజాగా పాకిస్తాన్ దాడిని ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ తిప్పికొట్టి తన సత్తాను మరోసారి నిరూపించుకుంది. భారత వైమానిక దళం తర్వాత ఇప్పుడు నావికా దళం కూడా రంగంలోకి వచ్చింది. అరేబియా సముద్రంలో మోహరించిన ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీని లక్ష్యంగా చేసుకుని విధ్వంసం సృష్టించడం ప్రారంభించింది. నావికాదళ దాడి కారణంగా కరాచీ ఓడరేవుతో సహా నగరంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఐఎన్ఎస్ విక్రాంత్ ను శత్రు దుర్భేద్యంగా మార్చే క్యారియర్ బాటిల్ గ్రూప్, దాని వెంటే అంగరక్షకుల్లా ఉంటాయి. ఈ గ్రూప్లో కల్వారి క్లాస్ జలాంతర్గాములు, కోల్కతా క్లాస్ డిస్ట్రాయర్లు, తల్వార్ క్లాస్ ఫ్రిగేట్లు ఉంటాయి. వీటన్నింటితో ఐఎన్ఎస్ విక్రాంత్ సముద్రంలో ఓ భారీ కోటలా ముందుకు కదులుతోంది. కల్వరి క్లాస్ జలాంతర్గాముల్లో ఐఎన్ఎస్ కల్వరి, ఐఎన్ఎస్ వగీర్ సబ్మెరైన్లుంటాయి. వీటిలో శత్రు నౌకలను ధ్వంసం చేసే క్షిపణులుంటాయి. ఒక క్షిపణి మూడు వేల కిలోల బరువైన నౌకను కూడా తుత్తునియలు చేయగలదు. ఇక కోల్కతా క్లాస్ డిస్ట్రాయర్లలో BrahMos super sonic cruise missiles, thirty two Barak eight missiles తో కూడిన ఐఎన్ఎస్ కోల్కతా, ఐఎన్ఎస్ చెన్నై యుద్ధ నౌకలుంటాయి. ఇవి పాకిస్తాన్లోని నౌకాశ్రయాలను, చమురు డిపోలను, యుద్ధ నౌకలను లక్ష్యంగా నిప్పులు కురిపించగలవు. తల్వార్ క్లాస్ ఫ్రిగేట్లలో ఐఎన్ఎస్ తల్వార్, ఐఎన్ఎస్ తేగ్, ఐఎన్ఎస్ త్రికాండ్ యుద్ధ నౌకలుంటాయి. వీటిలో దాడికి సిద్ధంగా ఎనిమిది బ్రహ్మోస్ క్షిపణులుంటాయి. వేగంగా కదులుతూ తీర ప్రాంతాల్లో దాడులు జరిపేందుకు, దాడికి అవసరమైన సహకారం అందించేందుకు ఫ్రిగేట్లు ఉపయోగపడతాయి.